మరి ఈరోజు సుదినం,
ఈరోజు
ఈరోజు
తొలి ఏకాదశి రోజున రచ్చ టీవీ,
తొలి ఏకాదశి సందర్భంగా
Rachha Media,
Rachha Media వారు
Rachha Media అనే నూతన సంస్థ మరి వేళ ఛానల్ ఓపెనింగ్ అయింది.
తాడేపల్లిలో రంగా సురేష్, పుండ్రి
అపార అనుభవం గల మీడియాలో రంగా సురేష్ గారు, పుండ్రయ్య గారు,
మరి సీనియర్ పాత్రికేయులైన పుండరీకాక్షుడు, అలాగే మిత్రులు సురేష్ గారు,
ఇద్దరు మిత్రులు కలిపి మొదలెడుతున్నారంటే ముందు ఆనందకరం.
మరి ఇక్కడ సొంతంగా ఒక ఛానల్ని ఏర్పాటు చేయడం, యూట్యూబ్ ఛానల్ని, చాలా సంతోషం. ఎందుకంటే ఏదైనా అవినీతి జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రెస్ ద్వారానే బయట రావాలి, నిజాయితీగా ఉండాలని.
ఏం చేదంటే సమాజంలో ఇవాళ పోటీతత్వంలో ఉన్న మీడియాకి ఫస్ట్ పీట వేసిన వ్యక్తుల్లో ఈ వీళ్ళిద్దరూ కూడా తాడేపల్లిలో అనేక మందికి మరి కార్యక్రమాలు చేయనివ్వండి, మంచి పేరు అవనివ్వండి, మంచి పేరు తెచ్చుకున్న మరి ఇద్దరు కలిపి ఈ రచ్చ టీవీని ఇవాళ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరి నిజంగా కూడా పుండరీకాక్ష కానీ రంగ సురేష్ గారు కానీ మరి ఇద్దరు కూడా మరి కార్యనిర్వాహకానికి పూర్తిగా బాధ్యత చేసే వ్యక్తులు.
ఈ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈ ఛానల్ దినదిన ప్రవర్తమానంగా వెలుగొందాలని చెప్పి మాకు అత్యంత సన్నిహితులైన వీరిద్దరి ఆధ్వర్యంలో ఈ ఛానల్ మరి మంచి దశకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ
రచ్చ మీడియా మరి ఈ మనందరూ కూడా ఈ మీడియాని రచ్చ అంటే జరిగే విధానాన్ని పూర్తిగా అంటే పూర్తి స్థాయిలో చెప్పేదాన్నే రచ్చ అంటారు. అంటే రచ్చబండ అంటే రచ్చబండ ఎక్కడికైనా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు రచ్చబండ కార్యక్రమం పెడతారు, ఇది గవర్నమెంట్. ఎందుకంటే రచ్చబండ అంటే 10 మంది కలుస్తారు, 10 మంది కలుపుకున్నది రచ్చ అంటే. అంతేగాని ఇది వేరే సామాన్యమైందేం కాదు. ఆ పేరు కూడా టైటిల్ కూడా చాలా గొప్పది. అలాంటి పేరు టైటిల్ సెలెక్ట్ చేసినందుకు కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ టీవీ అభివృద్ధి రావాలని మరీ మరీ కోరుకుంటూ ఆ భగవంతుడిని, ఆ వెంకటేశ్వర స్వామిని, మరి ఆ సాయిబాబాని కూడా అంత దేవుళ్ళని కూడా కోరుకుంటూ వారు అభివృద్ధిలో రావాలని నా ఆకాంక్ష.
ఓపెనింగ్ సందర్భంగా
మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ
తొలి ఏకాదశి శుభాకాంక్షలతో ఈ రచ్చ మీడియా రచ్చ చేయాలని కోరుతూ వీళ్ళు దినదిన అభివృద్ధి చెందేలా దేవుడిని ఆశీర్వదించవలసిందిగా కోరుచు
ఈరోజు ప్రారంభిస్తున్న శుభ సందర్భంగా మీకు నా శుభాకాంక్షలు.
Please subscribe,
Please subscribe
Please subscribe
Rachha Media.
Rachha Media.
Rachha Media.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.